ఈ భూగోళం మీద పుణ్యభూమి అనే ప్రశంసలు అందుకునే ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం మాత్రమే. ఏ భూమిలో సౌకుమార్యం, ఉదారత, పవిత్రత అత్యున్నత స్థాయిని చేరతాయో, ఏ ప్రాంతంలో ఆత్మవిచారం, తాత్విక ప్రవృత్తి అధిక పాలల్లో ప్రవర్తిల్లుతాయో అదే పుణ్యభూమి. మనం రాజకీయ ఆధిక్యతను గాని, సైనిక శక్తి సామర్థ్యాలను గాని మన జాతి గమ్యంగా ఎంచుకోలేదు. పూర్వం ఇది జరగలేదు, ఇక ముందు జరగబోదు. సంపదకు మన జాతి ప్రాధాన్యం ఇవ్వలేదు. ఇతర దేశాలన్నింటికన్నా భారత జాతి సంపన్న దేశమైనా అది ప్రధానమని భావించలేదు. వేల సంవత్సరాలుగా మన జాతి శక్తివంతమైన జాతి అయినా అధికారానికి ప్రాధాన్యం ఇయ్యలేదు. ఇతర రాజ్యాలపై దాడి చేసి జయించే ప్రయత్నాలు చేయలేదు. మరొకరిపై దాడి జరపకుండా తన సరిహద్దుల్లో తానుండి సంతృప్తి చెందింది. సామ్రాజ్యం కోసం భారత జాతి ఎన్నడూ వెంపర్లాడలేదు. కనుక సంపద, అధికారం ఈ జాతికి ఎన్నడూ ఆదర్శాలు కాలేదు. వేదకాలం నాటికే భారత జాతి తన గమ్యం ఏమిటో ప్రపంచ ప్రజల ముందు ఉంచింది. అధికారం వల్ల కాదు, సంపద వల్ల అంతకన్నా కాదు, కేవలం ప్రాపంచిక విషయాలను త్యజించడం వల్లే అమృతత్వాన్ని అంటే కైవల్యాన్ని చేరుకోగలం అనే పిలుపు మనం ప్రపంచానికి ఇచ్చాం. జాతి తర్వాత జాతి, ప్రపంచ జాతులన్నీ కోరికల్ని నియంత్రించడం అనే చిక్కు సమస్యను స్వీకరించి పరిష్కరించడానికి వారి శక్తి సామర్థ్యాలన్నీ వినియోగించి ప్రయత్నించాయి. కానీ వారందరూ వారి ప్రయత్నాల్లో విఫలమయ్యారు. అధికార వ్యామోహం, ధనాపేక్ష తెచ్చిపెట్టే దుష్టత్వం, దైన్యం లాంటి వాటి వల్ల వారు నామరూపాలు లేకుండా పోయారు. నేడు కూడా వారు అదే పదంలో నడుస్తూ పతనానికి చేరువలో ఉన్నారు. కానీ మనం మాత్రం సమస్యను పరిష్కరించుకున్నాం, మన గమ్యాన్ని నిర్దేశించుకున్నాం. అదృష్ట దురదృష్టాల మధ్య కూడా దానికే కట్టుబడి ఉన్నాం. చివరి వరకు దానినే నమ్ముకుని నడుస్తాం. ప్రాపంచిక విషయాల పట్ల నిరాసక్తత, వైరాగ్యం ఇవే మనం ఎన్నుకున్న పరిష్కారాలు. ఇదే భారతదేశ పరమార్థం. మనం నిత్యం ఆలపించే జాతీయ గీతాల అంతరార్థం. దేశ మనుగడకు వెన్నెముక ఇదే. దేశం ఉనికికి కూడా ఇదే పునాది. దేశ అస్తిత్వానికి సహేతుకతను ప్రసాదించేది ఇదే. దీన్నే మనం మానవ జాతిని తాత్వికులుగా, ఆధ్యాత్మిక జ్ఞానులుగా రూపొందించే కార్యక్రమంగా భావించాం. ఈ జీవిత విధానం నుంచి జాతి తన దృష్టిని మరల్చలేదు. టార్టార్లు, టర్కీ వారు, మొఘలాయిలు, ఆంగ్లేయులు ఎవరి పాలన కింద ఉన్నా మనం మన మార్గాన్ని విడనాడలేదు. జై హింద్, భారత్ మాతాకి జై. మీ లోకేష్.